అనకాపల్లి జిల్లా ఓ బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించడంతో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 8 మందికి తీవ్ర గాయాలైనట్లు హోంమంత్రి మీడియాకు తెలిపారు. మృతుల కుటుంబాలకు 15 లక్షల రూపాయల పరిహారం అందించనున్నట్లు హోంమంత్రి చెప్పారు. కోటపురట్ల మండలం కైలాసపట్నంలో ఉన్న ఈ బాణసంచా తయారీ కేంద్రంలో ఆదివారం మధ్యాహ్నం ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. పేలుడు ధాటికి అక్కడ పనిచేస్తున్న 8 మంది ప్రాణాలు కోల్పోయారు. కొందరి కాళ్లు చేతులు తెగిపడ్డాయని మంటలను ఆర్పేందుకు అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పడంతో పాటు గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. కోటపురట్ల మండల కేంద్రం నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో కైలాసపట్నంలో ఉన్న ఈ బాణసంచా కర్మాగారంలో తారాజువ్వలు, ఇతర మందుగుండు సామాగ్రి తయారు చేస్తూ ఉంటారు. పేలుడు ధాటికి తయారీ కేంద్రం మొత్తం కుప్పకూలిపోయి మంటల్లో కాలిపోయింది. ప్రమాదం గురించి తెలిసిన వెంటనే ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు సామాజిక మాధ్యమం ఎక్స్లో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు అనకాపల్లి కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడి పరిస్థితి తెలుసుకున్నారు.